ఖమ్మంలో నియంతలాగా పనిచేసిన పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలనలో కాసిం రజ్వీలాగా పనిచేసిన సుభాష్ చంద్రబోస్ అనే పోలీస్ మాజీ అధికారి నిన్న బీజేపీలో కిషన్ రెడ్డి నాయకత్వంలో చేరినట్టుగా తెలిసింది హైదరాబాదులో. ఇదే ఖమ్మంలో అక్రమ కేసులు పెట్టి అదే బీజేపీ కార్యకర్త సాయి గణేష్ మీద పదుల సంఖ్యలో కేసులు పెడితే అతను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే అప్పటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న బండి సంజయ్ వచ్చి పెద్ద ఎత్తున ఇక్కడ ర్యాలీ చేశారు. ఖమ్మంలో సంచలనం జరిగింది అది. అదే కాదు, ఆ తర్వాత కేంద్ర మాజీ కేంద్ర హోంమంత్రిగా ఉన్న అమిత్ షా కూడా ఫోన్ చేసి ఆ కుటుంబంతో మాట్లాడాడు. ఇంత చర్చ జరిగితే అంత దుర్మార్గుణ్ణి బీజేపీలో చేర్చుకున్నారు అంటే ఈ పోలీస్ ఆఫీసర్కి బుద్ధి లేదు, బీజేపీ వాళ్ళకి సిగ్గు లేదు, లేదు బీజేపీ వాళ్ళకి సిగ్గు లేదు, పోలీస్ బాస్కి బుద్ధి లేదని ప్రజలు, ఖమ్మం ప్రజలు చర్చ జరుగుతున్నది. ఇంతకంటే ఇంకా దారుణం ఏమన్నా ఉందా అంటే ఇదంతా కూడా ముందస్తుగానే అజయ్ అన్న కావాలని ఇతన్ని పంపించి అక్కడ పరిస్థితుల్ని తెలుసుకొని ఛానల్ చేసుకొని పువ్వాడ అజయ్ కుమార్ కూడా దాంట్లోకి పోవాలని చూస్తున్నాడు అనేది చర్చ గుసగుసలు ఆడుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా ఇంత దా దుర్మార్గుణ్ణి చేర్చుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి ఉపయోగం ఉండదు, ఖమ్మంలో అసలే ఉపయోగం ఉండదు. పైగా ఇక్కడున్న బీజేపీ నాయకులు కూడా తల వంచుకునే పని ఇది. దీన్ని గమనించాలని, ఇటువంటి దుర్మార్గులను చేర్చుకుంటే బీజేపీ ఇంకా నష్టపోద్దని తెలియజేస్తున్న ఖమ్మం జిల్లాలో అసలే పరిస్థితి బాగలేదు. ఇదే కాకుండా ఇతను పువ్వాడ అజయ్ కుమార్ కోసమే నేను రిజైన్ చేశాను, తర్వాత అతని సేవలోనే జీవితంతా తరిస్తాను అని చెప్పి అన్న ఈ బోసు, ఆయన భార్య, ఆయన కుటుంబ సభ్యులు మరి పువ్వాడ అజయ్ కుమార్ సేవలు ఎటుపోయినాయి? ముందస్తుగానే రిజైన్ చేసింది దేనికోసం ఎటుపోయింది అంటే టోటల్గా ఇతను ఖమ్మంలో మంత్రితో కలిసి చేసిన అక్రమాలు, దుర్మార్గాలు, అక్రమ ఆస్తులు ఇవన్నిటిని కాపాడుకోవటానికి మాత్రమే బీజేపీలో చేరిండు. అంటే దొంగలు దాంట్లో చేరితే, బీజేపీ గూట్లో చేరితే కాపాడబడతారు అని దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనివల్ల బీజేపీకి నష్టం, ఇక్కడ బీ స్థానిక ఖమ్మంలో బీజేపీ నాయకులు తల వంచుకునే పని ఉన్నది. కాబట్టి ఇటువంటి వాళ్ళని చేర్చుకోవద్దు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు ఖమ్మంలో చేరడానికి బి బీఆర్ఎస్లో ఉన్న దుర్మార్గులు చేరతానంటే దాని ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. అది కూడా ఇప్పటికే కొంత నష్టం జరుగుతుంది, తర్వాత కూడా నష్టం జరుగుద్దని తెలియజేస్తున్నాం. అధికారాన్ని కాపాడుకోవడానికి గతంలో కేసీఆర్ అనుసరించిన పద్ధతే ఇప్పుడు కాంగ్రెస్ అనుసరిస్తుందనే విమర్శలు ఉన్నాయి. దీన్ని చాలా జాగ్రత్తగా ట్యాకిల్ చేయాలని, గతంలో మేము ఈ ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్పి వచ్చిన కొత్తలోనే కేటీఆర్ను బీజేపీ వాళ్ళు మాట్లాడారు కాబట్టి మమ్మల్ని ఎట్లా కూలుస్తారో చూస్తామని ఛాలెంజ్ కోసం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నట్టుంది. అక్కడ సబబు కావచ్చు, కానీ ఖమ్మంలో ఆ అవసరం లేదు. ఈ బోసుని, దుర్మార్గుణ్ణి ఖచ్చితంగా ఇతని మీద మేము చాలామంది ఫిర్యాదులు చేసాం. ఏరియర్స్ రాకుండా, పింఛన్ రాకుండా దాన్ని కాపాడుకోవటానికే చేస్తున్నాడు. మిగతా ఇతని పోలీసు ముఠా, రజాకారుల ముఠా కూడా సంగతి త్వరలోనే చూస్తామని తెలియజేస్తున్నా. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.